చంచలమ్మ చాముండితో పెళ్లి చూపులు అరేంజ్ చేస్తే, కానీ నవీన్ మాత్రం నేను చాముండిని కాదు, మీ కోడలు సింధూరాన్ని పెళ్లి చేసుకుంటానని చెప్తాడు. అది విని ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక చంచలమ్మ అయితే నేను అడిగిన మాట ఏంటి, నువ్వు చెప్పిన మాట ఏంటి నవీన్, ఇలా చేయడం తప్పు అని చెప్పి చ చంచలమ్మ అంటూ ఉంటుంది. అది విన్న నవీన్ అయితే నా అభిప్రాయం నేను చెప్పాను, ఏం మీ కోడలికి పెళ్లి చేయరా, ఏం మీ భర్త చనిపోతే రెండో పెళ్లి చేసుకోకూడదా, మీ కోడలికి పెళ్లి చేస్తారు కదా, అందుకే నేను మీ కోడలు పెళ్లి చేసుకుంటానన్నాను, అందులో తప్పేముంది అని చెప్పి నవీన్ అంటూ ఉంటాడు. అది విన్న చంచలమ్మ అయితే ఇక చాలు నువ్వు మాట్లాడకు నోర్మోయ్ అని చెప్పి చ చంచలమ్మ అయితే నవీన్ మీద కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక మీ కోడలికి రెండో పెళ్లి చేయరా అనేసరికి ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతారు. ఇక నవీన్ మీద ఉన్న కోపంతో చ చంచలమ్మ అయితే అక్కడ ఉన్న వస్తువులన్నింటినీ చల్లా చెదురుగా చల్లేసి, నవీన్ నువ్వు ఇలా మాట్లాడడం నాకు అస్సలు నచ్చలేదు, మా కోడల్ని మేమేమైనా చేసుకుంటాం, అది మా విషయం, మా విషయంలో మీకు మీరు తలదూర్చడం మంచిది కాదు, దయచేసి ఇక్కడి నుండి వెళ్ళిపోతావా లేదా అని చెప్పి నవీన్ని వెళ్ళిపోమంటుంది. ఇక నవీన్ అయితే కేశవ్ దగ్గర నా ఆశీర్వాదం తీసుకొని, సరే సార్ నేను ఇక వెళ్ళి వస్తాను, మీ కోడల గురించి మీరైనా సరే కొంచెం ఆలోచించండి సార్ అని చెప్పి అక్కడి నుండి అయితే నవీన్ వెళ్ళిపోతాడు. అది విని కేశవ్ అయితే అలా ఆలోచిస్తూ ఉంటాడు. Thanks for watching friends, please subscribe our channel. Thank you.